నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ప్యూర్ పంచలోహం అండి, డైలీ వాడేసుకోవచ్చు. మొత్తం కెంపు పింక్ స్టోన్ ఉంది. సేమ్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. స్టోన్ బ్యాంగిల్స్, బయట ఎటువంటి పాలిష్ లేదు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. యూజ్ చేయనప్పుడు కవర్లో స్టోర్ చేసుకొని మళ్ళీ ఎప్పుడు యూజ్ చేస్తామో మళ్ళీ అప్పుడు 2 రోజులకే షైనింగ్ వచ్చేస్తుందండి. ఇలా ఉంటాయి. వీటికి కూడా ప్రతి దగ్గర ఒక అటాచ్మెంట్ అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? మీకు మెటల్ అనేది లైఫ్ టైం వచ్చేస్తుంది, నో స్టోన్ గ్యారంటీ అండి. ఇది వచ్చేసి 26 సైజు, దీంట్లోనే 24 కూడా ఉన్నాయి. ఫుల్ పింక్ 26 సైజు 6.2 సెంటీమీటర్స్ వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చిన వాళ్ళైతే ఇమీడియట్గానే బుక్ చేసుకోండి. 1122నే ఉన్నాయి ఈ మోడల్, అందుకనే రావట్లేదు మళ్ళీ ఈ మోడల్ కూడా, అందుకనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే బుక్ చేసుకోండి ఎప్పుడైనా మిస్ అయిన వాళ్ళు. ఇది వచ్చేసి 2228 సైజ్ అండి. మీ ఫింగరింగ్ అవైలబుల్ ఉందా? నా ఫింగరింగ్ అవైలబుల్ ఉందండి. ఇది 11 సైజ్లో ఉంది. 17 సైజ్ కూడా అయిపోయినట్టుందండి. 16 సైజు, 21 సైజు, 24 సైజు, 25 సైజెస్లో మాత్రమే అవైలబుల్గా ఉందండి. విత్ లక్ష్మి అయితే కొన్ని ఇలాంటివే పైన మనకి లక్ష్మీ అమ్మవారితో వస్తుంది. అవి కొన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కూడా ప్యూర్ పంచలోహం, ఎలిఫెంట్ హెయిరింగ్ అంటాం కదా, అది ఎప్పుడైనా ఈ ఎలిఫెంట్ హెయిర్ ఊడినా సరే ఫిక్స్ చేసుకోవచ్చు అండి గమ్తో, ఓకేనా? నో, ఈ దీనికైతే గ్యారంటీ లేదు మళ్ళీ, ఎందుకంటే నేను కూడా ఊడితే అండి ఖచ్చితంగా మనకి 250 రింగ్లో, ఓకేనా? చిన్న గమ్తో అటాచ్ చేస్తారు. ప్రతి ఈ ఫ్లవర్లోకి అటాచ్ చేస్తారనమాట. తీసి అది తీయలేను నేను. మీరు గమ్ వేసి అతికించవచ్చు. ఒకవేళ లేదు అని అంటే ఇలా ప్రెస్ చేసి దాంట్లో పెట్టేసినా ఉంటుందండి. ఎందుకంటే అది తెలియని వాళ్ళు ఊరికే ఒక ఎప్పుడైనా ఊడగానే పీకేసి నాకు పిక్ పెట్టారు ఒకరు, అందుకే మీకు చెప్తున్నా, ఓకేనా? తీయద్దు, లోపల ప్రెస్ చేయండి. అది వాళ్ళు అలానే పెడతారు. ఈ ఫ్లవర్ మధ్యలో ఇచ్చిందే అక్కడ కనెక్షన్ లాగా. మెటల్ అయితే మీకు లైఫ్ టైం వచ్చేస్తుందండి, గ్యారంటీడ్.
రింగ్స్ ఇప్పుడు లేవండి. నా రింగ్ కావాలంటే చూపిస్తా. 250 free shipping. Okay, మీరు కమ్యూనిటీ చెక్ చేయొచ్చండి. రివ్యూస్ కోసం అయితే మంచి రివ్యూస్ ఉంటాయి. రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ తాళీ చైన్స్ కూడా అన్పాలిష్డే ఉన్నాయండి. అన్పాలిష్డ్ ప్రిఫర్ చేసేవాళ్ళు వీడియో అయితే వినండి, లైవ్లో చూపించాను కదా. అందరూ అన్పాలిష్డ్ ప్రిఫర్ చేయరు కదా, మీ హీట్ బట్టి ఉంటుంది షైన్ అనేది ఎప్పుడు కూడా పంచలోహంలో. ఓకే, నల్లగా అయితే అవి నల్లగా అయ్యేవే పంచలోహ, అయ్యింది అని అంటే హీట్ ఉన్నట్టు. సో మీరు పాలిష్డా అన్పాలిష్డా ప్రిఫర్ చేసుకుని తీసుకోండి. ఇది కూడా 599, 28 సైజ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ప్యూర్ పంచలోహం మల్టీ కలర్లో కావాలి అనుకునే వాళ్ళైతే టక్కును బుక్ చేసుకోండి. డైలీ వాడేసుకోవచ్చు. అండ్ మీకు ఒక రివ్యూ పిక్ కూడా పెట్టానండి. స్టోన్ బ్యాంగిల్స్ తీసుకున్న మేడమే, ఆమె 6 మంత్స్ యూజ్ చేశారు. 6 మంత్స్కి అబోనే కేరళ నుంచి యూజ్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ సైడ్ బ్యాంగిల్స్గా తీసుకున్నారండి. ప్లెయిన్వి పిక్ పెట్టారు, నచ్చితే చూడండి. రివ్యూస్లో పోస్ట్ చేశాను, బాగుంటుంది. ప్లెయిన్ అయితే కళ్ళు మూసుకొని యూజ్ చేసేసుకోవచ్చు అండి. అండ్ ఇవి వచ్చేసి 24లో మాత్రమే ఉన్నాయి. ప్యూర్ పంచలోహం, చాలా వెయిట్ వస్తాయి, కాస్ట్ అయితే ఎక్కువేనండి. ప్యూర్ పంచలోహం కదా, క్లోజ్డ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా కాస్ట్ పడుతుంది. వితౌట్ మనకి ఓపెన్ ఉన్నవే 500 600 అలా పడుతున్నాయి కదా. ఇవైతే 1199 అండి. 24 మాత్రమే ఉంది. ప్యూర్ పంచలోహం, కంప్లీట్ స్టోన్ వస్తుంది, వైట్ స్టోన్, థిక్నెస్ వస్తుంది, చాలా వెయిట్ అయితే ఉంటాయండి. ఓన్లీ 24, 1199 ప్యూర్ పంచలోహం. ఇందులో గోల్డ్ సిల్వర్ అన్నీ ఉంటాయి కాబట్టి ఆ ప్రైస్ అండి. ఓకే, 5.7 సెంటీమీటర్స్ ఉంది. మీకు ఆ క్వాలిటీ దాన్ని యూజ్ చేసిన మెటల్ బట్టే price. No stone guarantee, metal మీకు లైఫ్ టైం గ్యారంటీ. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 24 అవైలబుల్గా ఉందండి. 1199 ఫ్రీ షిప్పింగ్, ప్యూర్ పంచలోహం without any polish. Okay, so daily వాడేసుకోవచ్చు.